నమశంకరాయ. Shiva Mukkoti జనవరి 3వ తారీఖు రోజున పుష్యమాసము పౌర్ణమి తిథి, అలాగే ఆరుద్ర నక్షత్రం వచ్చినటువంటి రోజు, మహాప్రభావవంతమైన మహిమాన్వితమైనటువంటి రోజు జనవరి 3 Shiva Mukkoti. ఈ సందర్భంగా ఉద్యోగ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, H1B visa రావట్లేదు అని బాధపడేటువంటి వాళ్ళు ఈ రోజున చెరుకు రసంతో కానీ లేదా బెల్లం కలిపిన నీటితో కానీ ఈశ్వరుడికి మనస్ఫూర్తిగా రుద్రాభిషేకము జరిపించి ఎర్ర జిల్లేడు పుష్పాలతో అర్చన చేయండి. అలాగే ఈ రోజున విశేషంగా ఉత్తర ద్వారం గుండా శివాలయంలో దర్శన ప్రవేశము కలుగుతుంది. కాబట్టి ఉత్తర ద్వారం గుండా ఆ యొక్క శివలింగానికి నమస్కారం చేసుకుని నీ ఇచ్ఛాశక్తి, నీ క్రియాశక్తి, జ్ఞానశక్తి వల్ల నాకు సకల మనోభీష్టము నెరవేర్చు మహానుభావ అని చెప్పి నమస్కారం చేసుకొని అర్చన చేసుకొని రండి. తత్ఫలితంగా మీకు అనతి కాలంలోనే, అనగా శివరాత్రి లోపలనే మీ యొక్క కోరిక సంపూర్ణంగా నెరవేరుతుంది. అలాగే ఈ జనవరి 3వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో శ్రీశైలంలో కానీ లేదా శ్రీకాళహస్తి క్షేత్రంలో కానీ ఈ 2026 సంవత్సరం మీకు సంపూర్ణంగా అనుగ్రహించడం కోసం నవగ్రహ పాశుపత మంత్రహోమము, మృత్యుంజయ హోమము, లక్ష్మీ హోమము, రుద్ర హోమము, వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి సంబంధించినటువంటి హోమాదులు సశాస్త్రీయంగా జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. శని దోషంతో బాధపడుతున్నటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశిలో జన్మించిన వారు కూడా ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు.